హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఊరమిరపకాయలు ఎలా పెట్టాలో చూద్దాము. దానికోసం అయితే ముందుగా పచ్చిమిరపకాయలు అయితే తీసుకోవాలండి. కొద్దిగా మందంగా ఉండేటివి చూసి తీసుకోండి. దానిలోకైతే ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. అన్నీ మొత్తం పొడవుగా ఇలా ఘాట్ అయితే పెట్టేసేయాలి. ఇలా చీల్చాలండి మొత్తము. అన్నీ అలాగే చీల్చేసి పెట్టుకోవాలి పచ్చిమిర్చి మొత్తము. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మొత్తం ఇలా చేసేసి పెట్టుకోవాలి. ఇవైతే కేజీ మిరపకాయలండి. అవన్నీ అలా చేసేసాక ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోండి. దాంట్లో అయితే పావు కేజీ పెరుగు వేస్తున్నాను. అలాగే కొద్దిగా వామ్ తీసుకోండి. వామ్ వేయడం వల్ల మిరపకాయలు అయితే మంచి వాసనతో ఉంటాయండి. అలాగే ఒక నిమ్మకాయనైతే పిండేసి దాంట్లో రసం అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు, ఒక పెద్ద గ్లాస్ ఉంటుంది కదా, దాంట్లో సగం గ్లాస్ అయితే తీసుకోండి ఉప్పు. ఇది మొత్తం మిక్స్ అయ్యేలాగా మంచిగా కలిపేసుకోవాలండి విస్కర్తో. కొద్దిగా వాటర్ కూడా వేసుకొని మంచిగా కలిపేసుకోండి. విస్కర్తో కలిపేశాక మొత్తం ఇలా కలిసేదో లేదో చూసుకోండి. ఇలా కలిపేశాక మనం ముందుగానే పచ్చిమిర్చి అయితే పక్కన పెట్టుకున్నాం కదా, అవైతే ఇందులో వేసేయాలి. ఇవి ఇందులో వేసేసి ఒక ఓవర్ నైట్ మొత్తం అలాగే ఉంచేసేయాలండి. ఇలా మొత్తం కలుపుకొని ఓవర్ నైట్ మొత్తం అలాగే ఉంచేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ డే అండి ఇది. ఇప్పుడు తీసి మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. కలిపేసి ఒక కవర్ పైన కానీ క్లాత్ పైన కానీ మేడ పైన అయితే ఆరేసుకోవాలండి ఇవి.
ఇలా అన్నీ ఆరబెట్టేసుకోండి. మనం రోజు ఇలాగే త్రీ డేస్ అయితే ఆ మజ్జిగ మొత్తం మిరపకాయలు అయితే పీల్ చేసుకునే వరకు ఇలానే చేస్తూ ఉండాలండి. మార్నింగ్ తీసి ఎండబెట్టేసేయాలి, మళ్ళీ ఈవినింగ్ అదే మజ్జిగలో మళ్ళీ వేయాలండి. చూడండి, మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ అదే మజ్జిగలో వేస్తున్నాము. ఇలా మజ్జిగ మొత్తం మిరపకాయలు అయితే పీల్ చేసుకునే వరకు వేస్తూ తీస్తూ ఉండాలండి. త్రీ డేస్కి అయిపోతుందండి మజ్జిగ. ఇలా మూడు రోజులు చేసుకున్నారంటే మజ్జిగ మొత్తం అయిపోతుంది. లాస్ట్ ఇలా అవుతాయండి. ఇప్పుడు మొత్తం పొట్టిగా అయ్యేదాకా ఎండబెట్టుకోవాలి అవి. ఇప్పుడు ఆయిల్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి పప్పుకు కానీ సాంబార్కి కానీ రసం కానీ చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. అంతే అండి, ఈజీగా ఊరబెట్టేసుకోవచ్చు మిరపకాయల్ని. చాలా టేస్టీగా కూడా ఉంటాయి ఇవి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.